ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో లాబాను నుంచి యాకోబు పలాయనం, యాకోబుకు దేవుని కాపుదల అనే ముఖ్యమైన అంశాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. యాకోబు కనానును రెండు పరస్పర సంబంధం కలిగిన కారణాలతో విడిచిపెట్టాడు. మొదటిది, లాబాను కుమారులకు యాకోబు పట్ల పెరుగుతున్న ద్వేషం, లాబానులో ప్రమాదకరమైన వైఖరి. బహుశా దేవుడే ఆ గూడును కదిపి ఉండాలి. రెండవది, యాకోబును స్వదేశానికి తిరిగి వెళ్ళమని దేవుడే చెప్పాడు. వాగ్దాన దేశానికి తరలిపొమ్మనే ఇది దేవుని పిలుపు. పొలంలో కలుసుకున్న తన భార్యలిద్దరకు యాకోబు అద్భుతమైన సందేశాన్నిచ్చాడు. కానీ ఇది తన స్వీయ సమర్థనను మించినది. ఇష్టపూర్వకంగా వెంబడించే కుటుంబాన్ని తను తీసుకుని వెళ్ళాలని ఇష్టపడిన కారణంగా దేవుని నడిపింపు సదుపాయం దీనికి వర్తింపచేశాడు. బేతేలు వద్ద చేసిన ప్రమాణాన్ని తను నిలబెట్టుకోవాలి. ఇద్దరు భార్యలు సహితం విశ్వాసంతో స్పందించారు. లాబాను తన కుమార్తెల సంపదను స్వలాభం కోసం వాడుకుని ఆదరాభిమానాలు పోగొట్టుకున్నాడు. కాబట్టి వాళ్ళు తమ తండ్రిని విడిచిపోవాలని నిర్ణయించుకున్నారు. ప్రయాణం నిర్ణయమైంది. కానీ రాహేలు తన తండ్రి ఇంటిలో దేవుళ్లను దొంగిలించటంతో యాకోబు ఆశించిన దానికంటే క్లిష్టమైపోయింది పరిస్థితి. అన్యుల ప్రభావం లాబాను కుటుంబంపై ఉందని అర్థమవుతుంది. రాహేలు సైతం యాకోబు వంటిదే. ఎందుకంటే పోలికలున్న రెండు దొంగతనాలు అక్కడ జరిగాయి. ఆమె గృహదేవతలను దొంగిలిస్తే అతను లాబానుదంతా దొంగిలించి వేశాడు. బహుశా లాబానుకు తగిన శాస్తి జరిగిందని రాహేలు తలంచి ఉండవచ్చు. ఎందుకంటే లాబాను సాంప్రదాయాల పేరుతో మొదటి పెళ్లి తనకి చెయ్యకుండా తమ హక్కును కాలరాశాడు. కారణమేదైనా ఆమె తలబిరుసుతనం, స్వీయ అభిరుచి క్రొత్త వినాశనాన్ని కొని తెచ్చింది. గృహదేవతలను తీసుకొని పోవటం బహుశా స్వాస్థ్యం పొందినట్టుగా భావించి ఉండవచ్చు. లాబాను తనకి ఏది భద్రత అని భావించాడో అది పూర్తిగా పోగొట్టుకున్నాడు. ఈ కారణంతోనే యాకోబును లాబాను తరిమాడు. తన కుటుంబాన్ని, మందను దొంగిలించి తీసుకుని పోవటం ఒకటైతే, తన గృహదేవతలను దొంగిలించటం చాలా బాధాకరం. బహుశా యాకోబు హారానుకు ఎప్పుడో తిరిగి వెళ్ళి లాబానుకు చెందినదంతా తనదని డిమాండ్ చేసే అవకాశం ఉంది.
యొర్దాను తూర్పు ప్రాంతంలోని గిలాదు వైపు ఏడు దినాలు తరిమిన తరువాత యాకోబును లాబాను పట్టుకునే ప్రయత్నంలో యాకోబుతో మంచిగానే చెడుగానే మాట్లాడవద్దని కలలో దేవుడు లాబానును హెచ్చరించాడు. దేవుడు ఈ నిష్కర్షమైన పని చేయకపోయి ఉంటే బహుశా యాకోబు ఇంటికి ఏదీ తీసుకుని వచ్చి ఉండడు. యాకోబు లాబాను మధ్యలో వాడిన వివాదంలోని చట్ట సంబంధమైన పదజాలం వాళ్ళ పౌర సంబంధ దావాను వివరిస్తుంది. మొదటి ఘర్షణతో యాకోబు తన నుంచి దొంగిలించాడని నిందించాడు లాబాను. గాయపడిన తండ్రిగా, కలవరపడి ప్రతీకారం తీర్చుకునే వ్యక్తిగా తనని తాను వర్ణించుకున్నాడు. తన గృహదేవతలను తిరిగి ఇవ్వాలని లాబాను యాకోబును నిర్బంధం చేసినప్పుడు తనకు తెలియకుండానే రాహేలుపై మరణశిక్ష విధించాడు యాకోబు. కానీ రాహేలు లాబానును మోసం చేసింది. ఆమె ఆ విగ్రహాలను ఒంటె సామాగ్రితో పెట్టి గుడారంలో దాని మీద కూర్చుంది. వాస్తవానికి ఒక స్త్రీకి విగ్రహాలను మలినం చేయగల సత్తా ఉందని లాబాను ఊహించలేకపోయాడు. కానీ ఈ దేవతలకు ఒక దెబ్బ తగిలింది. అపవిత్రమైన స్త్రీ వాటిపైన కూర్చున్నందువలన అవి పనికిరాని దేవతలుగా మారాయి. రెండవ వివాదం యాకోబు నుంచి కలిగింది. ఫిర్యాదుదారి అయిన లాబాను ఆరోపించే వ్యక్తిగా మారాడు. రాహేలు విగ్రహాల దొంగతనం తెలియని యాకోబు కోపంతో విధ్వంసకరమైన ఎదురుదాడి చేశాడు. ఇరవై సంవత్సరాలుగా లాబాను వద్ద ఊడిగం చేసిన తరుణంతో తను ఎదుర్కొన్న కష్టాలను ఏకరువు పెట్టాడు. మందను ఎండ వేడిమిలో పగలు కాచేటప్పుడు రాత్రిళ్ళు చల్లదనంతో తాను కోల్పోయిన ఆర్థిక నష్టాన్ని వివరించాడు. ఇస్సాకు భయపడిన దేవుడు యాకోబుకు తోడై ఉండి తన కష్టాలను శ్రమించే తత్వాన్ని గ్రహించాడు. తమ ఇద్దరి మధ్య హద్దులు ఏర్పరుచుకోవడానికి ఒక నిబంధన ఒప్పందం చేసుకుందామని లాబాను సలహా ఇచ్చాడు. యాకోబుకు అవసరం లేనిది, తను పట్టించుకోనిది దానిని లాబాను రెచ్చగొట్టాడు. యాకోబు ఒక పొడవైన రాతిని నిలబెట్టి దాని చుట్టూ అనేక రాళ్ళు నిలిపాడు. లాబాను దానిని అరామిక్ భాషలో యగర్ షాహ దూత అని సంబోధిస్తూ యాకోబు దానిని హెబ్రీ భాషలో గరేదు అని పిలిచాడు. లాబాను అది సాక్షి కుప్ప అని వివరించి దానికి మిస్పా అనే హెబ్రీ పేరు పెట్టాడు. మిస్పా అంటే కాపలా కాసేవాడు నిలుచుండే బురుజు అని భావం. తమని కనిపెట్టే బాధ్యత దేవునికిచ్చాడు. నిబంధన ప్రకారం యాకోబు లాబాను కుమార్తెలకు ఎటువంటి హాని చెయ్యడు. యాకోబు లాబాను విడివిడిగా జీవిస్తారు. ఈ నిబంధనల ఆమోదాన్ని వ్యక్తం చేయటంతో లాబాను తన అవిశ్వసనీయతను కప్పుకోవడానికి అనేక పదాలు వాడాడు. నమ్మదగని లాబాను యాకోబుది అస్థిరమైన స్వభావమని, ఈ నిబంధనల వరుస అన్నిటికీ కట్టుబడి ఉండాలని చెప్పడానికి ప్రయత్నించాడు. యాకోబు భక్తిహీనుడని, తను భయపడాలని చెప్పి యాకోబును బెదిరించడానికి ప్రయత్నించాడు లాబాను. యాకోబు తయారు చేసిన స్మారక చిహ్నాన్ని, రాళ్ల కుప్పను నియమించాడు. సరిహద్దుల ఏర్పాటు, భార్య హక్కులను గమనిస్తే యాకోబు లాబాను యథాతథ స్థితిలోనే కొనసాగడానికి ఇష్టపడుతున్నారని అర్థమవుతుంది. ఇశ్రాయేలీ కుటుంబానికి తూర్పు ప్రాంతం ఒక గుర్తుగా ఈ ఒప్పందం ఏర్పాటు చేసింది. గరేదు కొండ ప్రాంతంలో ఈ సరిహద్దు ఒప్పందం సరిహద్దును ఒక గుర్తుగా ఉంచింది. ఆఖరి ప్రతిఘటనలో దేవుడు యాకోబు లాబానును వేరుపరచడానికి వారి కలలో కనపడ్డాడు. ఈ ఉదంతం అంతా ఈ లోకరీతి స్వార్థపరమైన అభిలాషలతో నిండి సంక్లిష్టంగా తయారైంది. దీనిలో రాహేలు గృహదేవతలను దొంగిలించడం, లాబాను స్వయంగా ప్రతీకారం తీసుకోవాలనే ఆలోచన ఈ అధ్యాయంలో ఉన్నాయి. ఆసక్తికరంగా అంతిమంగా దేవుడే వారిని కనిపెట్టాలని అర్థించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఉదంతం ఇశ్రాయేలీయులకు తరువాత గొప్ప ప్రాధాన్యతను సంతరించుకుంది. దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుంచి తిరిగి వెనక్కి తెస్తాడు. కానీ ఆయన వారిని విమోచించి సంరక్షిస్తాడు. ఇక్కడ ఇశ్రాయేలీయులు విగ్రహాలు, విగ్రహారాధనపై దేవుని విజయాన్ని చూడగలరు. దేవుడు కలలను విడుదలకు, సంరక్షణకు తన ప్రజలను తమ శత్రువుల నుంచి వేరుపరుస్తాడు. తదుపరి కాలంలో వచ్చే ఇశ్రాయేలీయునికి అది ఎంతో అతి ప్రధానమైనది.